అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahamsa యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే భాగంగా శ్రీ యుక్తేశ్వర్ గారి గిరి గారి గురించి మనం తెలుసుకుంటున్నామని నిన్నటి ఎపిసోడ్లో దబ్రు వల్లభ గురించి మనం చెప్పుకోవడం జరిగింది కదండి. దబ్రు వల్లభ్ గారు ఒక గురువు గారు. ఆయన ఏకాంత వన ప్రదేశంలో తమ శిష్యుల్ని చుట్టూ కూర్చోబెట్టుకుని పవిత్ర గ్రంథమైన భగవద్గీతను వాళ్ళ ముందు తెరిచిపెట్టి ఉంటదండి ఆ పుస్తకం. వాళ్ళని అసలు ఒక శ్లోకం మీద ఒక అరగంట సేపు నిలకడగా చూపు నిలపమని చెప్తారు. అలా అరగంట చూపు నిలిపి ఆ తర్వాత వాళ్ళు కళ్ళు మూసుకుంటారండి. అలా ఒక అరగంట గడిచిపోతుంది. అంటే వాళ్ళు ధ్యానంలో కూర్చుంటారు ఆ అరగంట. గురువు గారు దాని మీద టూకీగా వాళ్ళ అరగంట ధ్యానంలో కూర్చున్నంతసేపు అలా వ్యాఖ్యానం చేస్తూ ఉంటారండి. ఒక గంట సేపు వాళ్ళు నిశ్చలంగా ధ్యానం చేస్తారు. చేసాక చివరిగా గురువు గారు అడుగుతారు, ఏమని అంటే, మీరు శ్లోకం అర్థం చేసుకున్నారా అని. చేసుకున్నానండి అని ఆ శిష్య బృందంలో ఒక అతను నొక్కి చెప్పడానికి సాహసించాడంట. కానీ గురువుగారు చెప్తున్నారు, లేదు పూర్తిగా కాదు. ఎందుకంటే శతాబ్దాల తరబడిగా భారతదేశానికి పునర్యవనం ప్రసాదించటానికి ఈ మాటలకు శక్తినిచ్చిన ఆధ్యాత్మిక జీవశక్తిని నువ్వు అన్వేషించు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి చూసినంత మాత్రాన, కళ్ళు మూసుకున్నంత మాత్రాన ఏది పూర్తిగా అర్థం కాదు అని చెప్తున్నారండి. అలా మౌనంలో మరో అరగంట గడిచిపోతుంది. గురువుగారు శిష్యుల్ని పంపేసి అక్కడే ఉన్న శ్రీ యుక్తేశ్వర్ గిరి గారి వైపు తిరుగుతారండి. ఆయన అడుగుతారు, దబ్రు వల్లభ్ గారు యుక్తేశ్వర్ గిరి గారిని, నీకు భగవద్గీత తెలుసా? యుక్తేశ్వర్ గిరి గారు చెప్తున్నారు, తెలియదండి, నా కళ్ళు నా మనసు ఆ పుస్తకం పుట్టల్లో చాలా సార్లు పరిగెత్తాయి కానీ నిజంగా తెలియదండి అని ఆయన సమాధానం చెప్తారు. శ్రీ యుక్తేశ్వరి గారు తమ శిష్యుల యొక్క అధ్యాయాన్ని కూడా ఏకాగ్రత చిత్తంతో కూడిన అదే తీవ్రమైన పద్ధతిలో సాగేటట్టు నడిపించేవారండి. ఎందుకు అంటే వందల కొద్దీ జనమంట దబ్రు వల్లభ్ గారు అడిగిన ఆ ప్రశ్నకి ఎంతో వేరుగా సమాధానం చెప్పారంటండి. కానీ ఆ మహాసాధువు ఈయన చెప్పిన తెలియలేదని చెప్పిన ఆ మాటకి ఆశీస్సులు అందించే విధంగా శ్రీ యుక్తేశ్వర్ గిరి గారి వైపు చిరునవ్వు నవ్వుతారు చూసి. ఎందుకు అంటే పవిత్ర గ్రంథ సంబంధమైన సంపదను బయటికి ప్రదర్శించడంలో నిమగ్నుడైన వాడికి అమూల్యమైన ముత్యాల కోసం మౌనంగా లోపలికి మునగడానికి సమయం ఏముంటుంది అని.
జ్ఞానాన్ని వంటబట్టించుకునేది తనలో ఉన్న అణువు అణువు ద్వారానే కానీ కళ్ళతో కాదు అని చెప్తారండి యుక్తేశ్వరగిరి గారు. ప్రగాఢ విశ్వాసం కేవలం నీ మెదడులోనే మాత్రమే కాకుండా మన యొక్క అస్తిత్వం అంతటా వ్యాప్తమై ఉన్నాడంట. నువ్వు దాన్ని అర్థం ఫలానా ఏమో అని సంకోచిస్తూ నువ్వు చెప్పొచ్చు, కానీ ఆధ్యాత్మిక సిద్ధికి పుస్తక పరిజ్ఞానాన్ని అవసరమైన ఒక మెట్టుగా పరిగణించవలసిన ధోరణి ఏది కూడా విద్యార్థిలో పొడగట్టకుండా నిరుత్సాహపరిచేవారు కాదంట. ఋషులు ప్రగాఢమైన జ్ఞానాన్ని ఒక్కొక్క వాక్యంలో ఇమిడిచి రాస్తే విద్వాంసులు వాటిని వ్యాఖ్యానించడంలో తరతరాలుగా పూర్తిగా నిమగ్నమై ఉన్నారని చెప్పారండి. అంతులేని సాహిత్య వివాదం మందబుద్ధులకే. ఎందుకంటే దేవుడు ఉన్నాడు కాదు, దేవుడు లేడు అన్న ఆలోచనల కన్నా మిన్నగా మోక్షప్రదమైన మరొక ఆలోచన ఏముంది అని అడుగుతున్నారండి. కానీ మానవుడు సరళంగా అంత సులభంగా మళ్ళడంటండి. ఎందుకంటే బుద్ధివాదంట. దేవుణ్ణి ధ్యేయంగా పెట్టుకోవడం చాలా అరుదుగా జరుగుద్దంట. అంతకన్నా పాండిత్య ప్రదర్శనల మీదే దృష్టి నిలుపుతాడంటండి. తాను అటువంటి పాండిత్యం గడించగలిగినందుకు అతని అహం ఎంతో సంతుష్టి చెందుతుందంట. లౌకికమైన తన హోదాను కానీ సంపత్తిని కానీ సగర్వంగా స్పృహలో ఉంచుకున్న వాళ్లే ఈ యొక్క శ్రీ యుక్తేశ్వర్ గిరి గారి సాన్నిధ్యంలో తనకు ఉన్న వాటికి తోడు విషయాన్ని కూడా చేర్చుకోవడం చాలా సంభవం అయ్యేదంట. ఒకసారి స్థానికంగా ఉండే ఒక మెజిస్ట్రేట్ గారు ఒకరు పూరిలో సముద్ర తీరాన ఉన్న ఈయన ఆశ్రమంలో ఇంటర్వ్యూ కావాలని కోరుతారండి. అతడు పరమ కర్కోటకుడంటండి, ఆ పేరుందంట. తలుచుకుంటే ఈ ఆశ్రమాన్ని వీళ్ళకి చెప్పకుండా వీళ్ళకి కాకుండా చేయగల అధికారం ఉన్నవాడంట. ఈ యథార్థం వీళ్ళకి తెలుసు. కానీ గురువుగారు ఎంతో నిశ్చలంగా కూర్చుని వచ్చిన ఆయన్ని పలకరించటానికి అసలు లేవనైనా లేవకుండా అలా ఉన్నారంటండి. అప్పుడు paramahamsa గారు కొద్దిగా గాబారా పడుతూ తలుపు దగ్గర కూర్చుని ఉన్నారు. శ్రీ యుక్తేశ్వర గారు మెజిస్ట్రేట్ గారి కోసం ఒక కుర్చీ తెమ్మని కూడా చెప్పలేదంటండి. ఆయన గారు కూర్చోవడానికి అక్కడ ఒక కొయ్యి పెట్టుంటే దాంతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చిందంట. తన ప్రాముఖ్యాన్ని ఇక్కడ యథావిధిగా గుర్తిస్తారన్న సహజమైన ఆశ కూడా ఆయనకి అసలు సఫలం కాలేదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన వచ్చింది ఒక ఆధ్యాత్మిక చర్చ జరపడానికి. ఆ అతిథి ఏంటి, అడుగడుగునా కూడా ఆ పవిత్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటికి తప్పుడు వ్యాఖ్యానాలు చేయటం మొదలు పెట్టాడండి. నేను ఎంఏ పరీక్షలో మొదటి స్థానం సంపాదించాలని తెలుసా మీకు అని శ్రీ యుక్తేశ్వర గిరి గారిని అడుగుతాడండి.
మెజిస్ట్రేట్ గారు, ఇది మీ కోర్టు కాదన్న సంగతి మర్చిపోతున్నారని చాలా తాపీగా గురుదేవులు సమాధానం చెప్తారు. మీ కుర్రతనపు మాటలను బట్టి మీ కాలేజీ చదువు చెప్పుకోదగ్గదేమీ కాదని నాకు అనిపిస్తుంది. ఏమైనప్పటికీ కూడా యూనివర్సిటీ డిగ్రీకి వైదిక సాక్షాత్కారానికి ఏమీ సంబంధం లేదు. సాధువుల్ని అకౌంటెంట్లుగా మాదిరిగా ప్రతి సంవత్సరంలో జట్లు జట్లుగా తయారవ్వడం అనేది జరగదు అని చెప్తున్నారు. అంటే అకౌంటెంట్లని మనం ప్రతి సంవత్సరంలో ఒక వందలు వేల కొలది తయారు చేసినట్లు సాధువుల్ని మాత్రం అలాగా తయారు చేయటానికి వీలవ్వదు అని చెప్తున్నారండి. కొంతసేపటికి ఆ మాట అనేటప్పటికీ అతను మాట పలుకు లేకుండా కొయ్యబారిపోయి ఉండిపోయాడంటండి. స్వర్గలోకపు మెజిస్ట్రేట్కి ఎదురుపడటం ఇదేనేమో మొదలు అంటున్నాడండి. తనలో ఎప్పుడైతే అంతర్భాగమైపోయిన న్యాయశాస్త్ర పరిభాషను గుప్పిస్తూ అతను శిష్యుడిగా స్వీకరించమని లాంఛనపూర్వకంగా అభ్యర్థిస్తాడండి. మిగతాది రేపు తెలుసుకుందాం friends. Thank you for watching.